Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మేము ఎండాకాలంలో పెట్టుకునే పెసరపప్పు వడియాలు అయితే పెడుతున్నాం అన్నమాట. తెలంగాణ స్పెషల్ వడియాలు అనొచ్చు.
అమ్మా,
అవి ఎట్లా చేసుకుంటారు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా.
ఎటు పోతున్నాం?
మీరు ఎప్పుడు చేసుకుంటారు, మీరు ఎట్లా చేస్తారు అనేది కామెంట్ చేయండి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
మమ్మీ వాళ్ళ ఇంట్లో పెడుతున్నారు, ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. ఎట్లా పెడతారు ఏంటి అనేది మీకు ఫుల్ డీటెయిల్గా షేర్ చేస్తాను. పొట్టున్న పెసరపప్పునైతే ఒక 5-6 గంటల సేపు నానపెట్టుకోవాలి. అందులో కొంచెం శనగపప్పు కూడా నానబెట్టేసుకోవాలి.
నార్మల్గా
పొట్టు పప్పు తీసుకోవచ్చు, లేదంటే పొట్టు లేని పప్పును కూడా నానబెట్టుకోవచ్చు, ఏదైనా ఓకే. మా దగ్గర ప్రజెంట్ ఇది ఉంది కాబట్టి ఈ పొట్టు పప్పుతో పెట్టుకుంటే రుచి ఎక్కువ వస్తుందని పొట్టు పప్పుతో అయితే పెడుతుంది అనమాట మమ్మీ. అండ్ ఇప్పుడైతే ఆ పొట్టును మొత్తం కూడా సపరేట్ చేసుకోవాలి. ఎక్కువసేపు నానితే మనకి ఆ పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. అందులో కొంచెం శనగపప్పు యాడ్ చేసి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈ వడియాలు ఈ ఎండాకాలంలో అయితే చాలా స్పెషల్. మా తెలంగాణ సైడ్ అయితే మేము ఇవే పెట్టుకుంటాము. సో రొట్టెతో కానీ చపాతీతో కానీ ఈ కర్రీ తింటే మస్తు టేస్ట్ వస్తుంది. అండ్ ఇది ఎలా పట్టాలంటే కొంచెం పెసరపప్పు వేసుకోవాలి, అలాగే శనగపప్పు వేసుకొని రెండింటిని ఈక్వల్ చేస్తూ మనం మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం శనగపప్పు అనేది కొంచెం లావుగా ఉండేట్టు చూసుకోవాలి. కొంచెం పైనుండి కూడా కలుపుకొని వేసుకోవాలా, ఎందుకంటే టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది అనమాట. ఇలా పప్పు అంతా కూడా సపరేట్ చేసి రెండింటిని కూడా మంచిగా మిక్స్ చేసేసి వడియాలు అయితే పెడతాము. ఇవి 2 రోజులు ఎండబెడితే మనకి ఇంకా పెసరపప్పు వడియాలు అయితే రెడీ అయిపోయినట్టే. మంచిగా ఇవి కర్రీ చేసుకొని తినచ్చు. అండ్ ఈ కర్రీ ఎట్లుంటుంది అనేది కూడా నేను మినీ వ్లాగ్ అయితే ఖచ్చితంగా చేస్తా, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇంకా మేమైతే వడియాలు అయితే పెడుతున్నాము. చాలామంది వడియా అంటే పాపడాలని వడియాలు అంటారు కదా, మేమైతే వీటిని వడియాలే అంటాము. అలా పెద్దగా వేసుకునేవేమో అవి పాపడాలు అంటాం అన్నమాట. సో చాలామంది చాలా రకాలుగా పిలుచుకుంటారు. మా సైడ్ ఏమంటారు అనేది అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా ఒక మంచం డచ్చుగా వేసుకుంటే అవి చాలా వస్తాయన్నమాట. ఇవి పెట్టుకునేటప్పుడు ఒక సంప్రదాయం కూడా ఉంది. అదేంటి తెలుసా? కొంచెం అంటే అందరు ఎందరైతే మనం వడియాలు పెడతామో అందరం మంచిగా బొట్లు పెట్టుకొని వడియాలు పెడతాం అన్నమాట. ఇక్కడ మమ్మీ, పిన్ని, నేను, మా చెల్లి అయితే పెడుతున్నాము. సో మేమందరం కూడా బొట్లు పెట్టుకొని ఈ వడియాలకి కూడా ఒక 5 వేసి అక్కడ బొట్లు పెట్టి ఇట్లా మంచిగా బొట్లు పెట్టుకొని వడియాలు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. మరి మీరు ఎట్లా చేసుకుంటారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా వడియాల వ్లాగ్ మీకు నచ్చితే అండ్ లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
అబ్బా, ఎందుకురా?
పెద్దమ్మ ఎందుకు రాలే, పెద్దమ్మ ఎందుకు రాలే అన్నావా అట్లా? అది రాలే
అమ్మా, ఎటు పోతున్నాం? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.